అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ రోజున అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రవేశపెట్టి అమలు చేయటం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్య పదంలో ముందుకు సాగాలని, అప్రమత్తంగా ఉండాలని, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తెలియజేయడం కోసం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజున కళాకారులుగా మీ మధ్యలోకి రావడం జరిగింది. కాబట్టి ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటటువంటి నేపథ్యంలో మన పరిసరాలు, వ్యక్తిగతమైన పరిశుభ్రతను ఏ విధంగా పాటించాలనేటటువంటి విషయాన్ని అశ్విని పాడేటటువంటి పాట ద్వారా విందాం.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా సంపదగా మారాలన్నా, ఆయన్న సంపదగా మారాలన్నా. ఊరు వాడ నవ్వాలి,
పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో వారన్న సంపదగా మారాలన్నా, ఆయన్న సంపదగా మారాలన్నా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన,
ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన,
వీధంతా మురికవుతది ఓరన్నా, దోమలకు నెలవవుతది మాయన్న, దోమలకు నెలవవుతది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. చెరువుల్లో పశువులు దిగితే నీళ్ళన్నీ మురికవుతాయి.
చెరువుల్లో పశువులు దిగితే నీళ్ళన్నీ మురికవుతాయి.
ఆ నీళ్ళని మనము తాగితే ఓరన్నా రోగాల మయమవుతది, మాయన్న రోగాల మయమవుతది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటకు వెళదాం.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టికి బయటకు వెళదాం.
మరుగుదొడ్లను కట్టరా ఓరన్న, కాలుష్యాన్నరి కట్టరా మాయన్న, కాలుష్యాన్నరి కట్టరా. ఊరు వాడనవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఊరు వాడనవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న, సంపదగా మారాలన్నా ఆయన్న, సంపదగా మారాలన్నా ఆయన్న, సంపదగా మారాలన్నా ఆయన్న, సంపదగా మారాలన్నా ఆయన్న, సంపదగా మారాలన్నా.